నంద్యాల జిల్లా శిరివెళ్ల మండలం పచ్చర్ల గ్రామంలో చిరుతపులి అడవి తెచ్చిన విషయం మీకు అందరికీ తెలిసిందే. ఈరోజు తెల్లవారుజామున ఆరు గంటలప్పుడు అది మా బోన్లో చిక్కింది. అది ఐదు నుంచి ఆరు సంవత్సరాల వయసు గల చిరుతపులి. ఎట్టకేలకు అటవీ శాఖ వారు వాటిని దాన్ని పట్టుకోవడం జరిగింది. అది అదే అని ఇంకా మాకు శాస్త్రీయంగా తెలియడం లేదు. వాటి పగ్ మార్క్స్ తర్వాత కెమెరా ట్రాప్స్ బట్టి అదే మొన్న మంగళవారం రోజు జగనీసా అనే మహిళను చంపివేసింది. నేను శాయశక్తిగా కృషి చేసి పట్టుకున్నాము. అది ఐదు నుంచి ఆరు సంవత్సరాల వయసు గల చిరుతపులి. చిరుతపులి పట్టుకున్నందుకు చాలా అభినందనీయము. మా అధిక అటవీ అధికారులకు కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాము.
పట్టుకున్న చిరుతపులి చిరుతపులిని మళ్ళీ ఎక్కడ తరలిస్తారు? ఏం
అది మన తిరుపతి జూకు దాన్ని తరలిస్తాము.
అంటే మొన్న చంపిన చిరుతపులి, మహిళ చంపినది ఇది అంతా ఒకటేనా?
అదే అదే అని గుర్తించడం ఇంకా గుర్తిస్తున్నాం శాస్త్రజ్ఞులు. అదే అని తెలియవచ్చింది తొంభై శాతము. ఇంకా మనం కనుక్కుంటున్నాము. దాని గురించి మీకు వివరాల తర్వాత తెలియజేస్తాము.
ఎన్ని సీసీ కెమెరాలు పెట్టినారు? ఎన్ని బోన్లు పెట్టినారు?
అవన్నీ అన్నీ అయిపోయినాయి కదా.